అందరికీ జయదుర్గా జయభవాని సో నవరాత్రులు ఎలా జరుగుతున్నాయి చాలా మంచిగా జరుగుతున్నాయా ఈ దసరా చాలా మంచిదండి ఎందుకంటే ప్రతి దసరా కూడా తొమ్మిది రోజులే చేసుకుంటాం అంటే తొమ్మిది నవరాత్రి అంటే నవరాత్రులు మాత్రమే చేసుకుంటాం తొమ్మిది అవతారాలకే పూజిస్తాం అనమాట బట్ ఈ దసరా అలా కాదండి పదకొండు అవతారాలకు మనం పూజిస్తాం ఇది ఎలా అంటే నాకు ఒక గురువు గారు చెప్పారు అది కరెక్టా కాదో నాకు కూడా తెలియదు బట్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇలా వస్తుందంట ఇలా పదకొండు రోజులు అనేది నవరాత్రులు కాబట్టి ఈ నవరాత్రు అనేది చాలా స్పెషల్ అనమాట దయచేసి నేను ఎప్పుడూ కూడా నవరాత్రులకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తాను అంటే ఈ తొమ్మిది నవరాత్రులు అంటే ఈ పదకొండు రోజులు ఎవరైతే దీక్ష చేస్తారో వాళ్ళకి మనం మండల దీక్ష నలభై ఒక్క రోజు ఏదైతే చేస్తామో అంత పవర్ఫుల్ అనమాట ఈ పదకొండు రోజులు ఎందుకు అంటే మనం ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారిని మన ఊర్లో కానీ కాకపోతే ఎక్కడైనా ఒక చోట పెట్టి మనం ఆ అమ్మవారికి సేవ చేసినట్టు అనమాట పొద్దున్ను లేచి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు ఏవైతే సామాన్లు ఉన్నాయో అవన్నీ తీసుకొని అక్కడ ఇంకేమైనా పూజా కార్యక్రమం నైట్గా మిగిలిపోతే అవన్నీ తీసి ఈ భవన్లు అందరూ పొద్దున్న లెగ్గానే అవన్నీ చేస్తూ ఉంటారు తర్వాత పందిరేయడం తర్వాత అక్కడ ఏవైనా వర్షం వస్తే పరదాలు వేయడం ఆ అమ్మవారు తడకుండా చాలా కష్టపడ్డ ఇవన్నీ చేస్తుంటారు ఇవన్నీ కూడా సేవ అనే ఒక దీంట్లోకి వస్తాయి అనమాట కాబట్టి ఈ నవరాత్రులు అనేవి అందుకే అంత స్పెషల్ మెయిన్గా ఒక మాట చెప్తాను తప్పకుండా ఈ నవరాత్రులు మీ దగ్గరలో ఎక్కడైనా అమ్మవారి టెంపుల్ ఉంటే అంటే అమ్మవారిని ఎవరైతే పెట్టారో తప్పకుండా వెళ్ళండి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఇప్పుడు పదకొండు అవతారాలు ఈ పదకొండు అవతారాలలో రోజు వెళ్ళడానికి ప్రయత్నించండి ఒక రోజు వెళ్ళకపోయినా సరే ఒక్క రోజైనా సరే తప్పకుండా విజిట్ చేయండి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని కొద్దిసేపు పందిర్లోనే కూర్చొని అన్నీ పక్కన పెట్టేసి కొద్దిసేపు అట్లా ధ్యానంలో ఓం శ్రీ దుర్గాయ దుర్గాయనమ ఓం అని చెప్పి మీ ఏదో ఒక మంత్రాన్ని మీ జపించుకొని రండిచ్చే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది సో ఎందుకు చెప్తున్నాను అంటే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మేము పదకొండు రోజులు చాలా ప్రశాంతంగా ఉంటాం అన్నిటికీ దూరంగా ఉంటాం వీడియోస్ ఎందుకు చేస్తావు అని మీరు అడగచ్చు ఈ వీడియోస్ని ఎందుకు చేస్తాను అంటే ఎవరికైతే తెలియని విషయాన్ని నేను తెలియచేయాలనుకుంటాను కొంతమందికి ఈ విషయాలు తెలియవు సో వాళ్ళు మన వీడియోస్ చూసి ఎంతో కొంత మారుతారు కదా ఎప్పుడు దేవుడు గురించి చెప్పడం అనేది చాలా అదృష్టం అదృష్టం నా ద నాకు దక్కిందని చెప్పి నేను ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే ఇప్పుడు ఎవరో చెప్పారనుకోండి ఆ ఇద్దరు ముగ్గురు కూడా చూడరు అదే నేను చెప్తే ఒక లక్ష మందో పది లక్షల మందో ఎంతో కొంతమంది చూసి దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి పది మంది టెంపుల్కి వెళ్ళి ఏదో ఒక విధంగా ఆ దేవుడు పది మంది దగ్గర అవుతారని చెప్పి నేను వీడియో చేస్తాను దీన్ని మాత్రం ఎవరు తప్పుగా అనుకోవద్దు దీని నుంచి వచ్చే నాకు ఏమీ ఉండదు సో మెయిన్లీ మా భవాన్లు అందరం కలిసి మేము ఎప్పుడైనా సరే చాలా మంది భవానీ మళ్ళీ వేయడానికి ఎందుకు ఇబ్బంది పడతారో తెలుసా ఫస్ట్ అండి అందులో నియమాలు పాటించడం చాలా కష్టం ఎందుకంటే కా అంటే మనకి మన బుర్రని పాడు చేసే ఆరు ఉంటాయి అన్నమాట ఒకటి కామ క్రోధ మద మోహ లోభ మాత్సర్యం సో ఈ ఆరు కూడా అంటే కామ అంటే మీకు తెలుసు సో ఇలాగే ఈ ఆరు కూడా ఈగో అని కాకపోతే పక్కవారి మీద అసూయాలంటే ఇవన్నీ కూడా ఒక ఆరు ఉంటాయి మనకి ఈ ఆరుటిని పక్కన పెట్టేసి అన్నిటిని పక్కన పెట్టేసి అందరినీ సమానంగా చూస్తూ ఒక కామం కానీ ఇంకేది కూడా మైండ్లోకి రానియకుండా ఒక అమ్మాయి కనిపించినా సరే గౌరవించుకుంటూ దండం పెట్టుకుంటూ జై భవాని అని చెప్పి గౌరవించుకుంటూ పదకొండు రోజులు గడిస్తే ఎవరి మీద అసూయ ఉండదు మన మీద ఎవరికి అసూయ ఉండదు మన శత్రువులు కూడా మనల్ని జయభవాని అని పిలుస్తారనమాట కాబట్టి ఈ ఏదైతే నవరాత్రి అనేది అందుకే అంత స్పెషల్ ఎగడానికి ఎందుకు భయపడతారంటే ఇట్లన్నిటిని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి అలాగే ఎవరైతే నాన్ వెజ్ తినకూడదు అలాగే తాగుడు అలవాటు ఎవరికి ఉంటుందో బాగా స్మోకింగ్ అలవాటు ఎవరికి ఉంటుంది ఇవన్నీ మానేయాలి సో అలవాట్లు కూడా వాళ్ళు మానుకోవాలి సో అందుకే చాలా మంది ఎగడానికి కూడా ఇబ్బంది పడతారు ఆ తర్వాత మెయిన్ దేనికి ఇబ్బంది పడతారంటే ఎవరైతే మారేస్తున్నారో వాళ్ళు మూడు పూట్ల కూడా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు మూడు పూట్ల స్నానం చేసి వాళ్ళకు పొద్దున్న అవ్వండి మధ్యాహ్నం అవ్వనివ్వండి నైట్ అవ్వనివ్వండి వాళ్ళకి స్నానం చేసి వీళ్ళు భోజనం పెట్టాలి సో చాలా మంది ఇంట్లో కుదరదు అలాగే మూడు పూట్ల స్నానం చేయాలంటే కుదరదు సో మా ఇంట్లో కూడా అస్సలు కుదరదు ఎందుకంటే మా అమ్మగారు ఎప్పుడో జే అయిపోయారు కాబట్టి మా ఇంట్లో లేడీస్ ఉండరు మా ఒక మూడు కోట్ల భోజనం అంటే నాకు అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నోసార్లు మాలు వేసాను కానీ ఎప్పుడు నేను ఇబ్బంది పడలేదు ఎందుకంటారా అమ్మవారి అన్ని చూసుకుంటారు ఈవెన్ శివమాల వేస్తే శివయ్య అన్ని చూసుకుంటారు ఎలా అంటే నేను ఒకరోజు మా అత్త వాళ్ళు మా అక్క వాళ్ళు అందరినీ పిలిచేస్తాను పిలిచేసి ఓ ఎంతమంది అయితే భావాలు ఉన్నారో వాళ్ళందరినీ మా ఇంటికి తీసుకొస్తాను చక్కగా తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన పులిహోర దేవుడికి ఏదైతే ఇష్టం అవన్నీ వండి పెట్టేస్తాను వాళ్ళకి సో నేను ఒక రోజు ఉండి పెట్టినా సో మనల్ని చూసి మిగతా భవన్లో రమణ భవన్ రోజు వాళ్ళ ఇంట్లో పెట్టాడు కదా మనం ఇంట్లో కూడా ఇంకో రోజు పెడదాం అది ఇంకో భవాన్ ఇంకో ఇంట్లో కూడా పెడదామని చెప్పి ఇలా కొంతమంది ఎవరైతే భవాన్లో ఉన్నామో వాళ్ళందరం కూడా డిసైడ్ అయ్యి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు పెట్టుకుంటాం అప్పుడు ఏమవుద్ది అంటే మేము సుమారుగా రాత్రి భజన ఇంటికి వెళ్ళేసరికి ఒక్కొక్కసారి పది అవ్వచ్చు ఒక్కొక్కసారి పదకొండు అవ్వచ్చు అప్పటివరకు కూడా ఇంట్లో వాళ్ళు తినకుండా అలా వెయిట్ చేసి మనకు పెట్టాకే వాళ్ళు తింటారు ఎందుకంటే వాళ్ళు తినేసాక మనకు పెట్టకూడదు అనమాట సో వాళ్ళకి నిద్ర పోతుంది కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి మేమే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో పెట్టుకున్నాం అనమాట సో అలాగే ఈ రోజు మా ఇంట్లో పెట్టాం భవన్లు అందరూ కూడా వచ్చారు మా ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉన్నా సరే సుమారు ఇరవై రెండు భవన్ల మంది వచ్చారు అందరూ వచ్చి ఫస్ట్ మా ఆచారం ఏంటంటే ఎవరైతే భవన్లు వస్తున్నారో వాళ్ళకి కాలు కడిగి ఇక్కడ మతం అంటే అంటే మతం అంటే చాలా మంది మా వేరే మతం వాళ్ళు మనం మాల పక్కన పెడితే ఎలాంటి కులాలు భేదాలు ఉండవు ఆ వాళ్ళు కూర రిజ లాంటివి ఏమి ఉండవు చిన్న పెద్ద ఏమి ఉండవు వాళ్ళ కాలు కడిగి భవానీల కాలు కడిగి లోపలికి ఆహ్వానించి సో వాళ్ళకి ఆకేసి చక్కగా కూర్చోబెట్టి భవానీ కడుపు నిండా సంపూర్ణంగా తినేంత వరకు భవాని అంటే భవాని నాకు అది కావాలి అనగానే వెంటనే వచ్చి తీసుకొచ్చి వేసి అంతేగాని ఏ భవానికి ఇబ్బంది పెట్టండి తినేటప్పుడు ఆ భవన్కి ఏంటి ఈ భవన్కి ఏంటి అని చెప్పి ఏదో సరదాకే తప్ప కానీ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఉండదు సో ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మా అత్త వాళ్ళు మా అక్క వాళ్ళు చాలా సపోర్ట్ చేసి నాకు ఇంత పని కూడా చెప్పకుండా నారాయణ భవాని భాష భవన్ అందరి భవన్లో కూడా సామాన్లు అనేది ఇచ్చేసి చాలా నీట్గా గా చేసావు అనమాట ఫైనల్ గా అయితే చాలా హ్యాపీ నేను అందరి భవన్లు మా ఇంట్లో తిరుగుతూ ఉంటే నిజంగా అమ్మవారి మా ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపించింది ఆ మా అమ్మ ఇవన్నీ చూస్తే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ ఇదంతా చూడటండి అవన్నీ చేసేది కూడా మా అమ్మ హ్యాపీగా ఉండడం కోసమే మా దుర్గమ్మ హ్యాపీగా ఉండడం కోసమే సో చాలా మంచిగా అనిపించింది అండ్ అలాగే ఎవరైతే ఇప్పుడు ఈ కార్యక్రమం భోజనం అంతా అయిపోయిన తర్వాత తాంబూలం ఇస్తాం అనమాట తాంబూలం అంటే ఏంటంటే ఆకు చెక్క ఏదైనా పండే వాళ్ళు చిల్లర రూపాయి ఉంటే చిల్లర రూపాయి ఈ మనం చేతిలో పెట్టేసి ఆ భవాని యొక్క ఆశీర్వాదం అంటే నాకు నా కుటుంబానికి మీరు ఆశీర్వదించండి మాత అని చెప్పి ఆ భవానిని మనం ఆశీర్వాదం తీసుకుంటాం ఆ భవాని చిన్న భవాని అయినా కాలు మొక్కుతాం ఎందుకు అంటే అంటే మనం భవానీగా చూడడం ఒక దుర్గా మాతగా చూస్తాం కాబట్టి చిన్న భవానికి కూడా పెద్దవాళ్ళు కాలు మొక్కుతారు అంటే మా కుటుంబాన్ని ఆశీర్వదించండి అని ఇంకోటి ఏంటంటే ఈ బిక్స్ అంతా తినే ముందు ఒక చిన్న ఆచారం ఉంటుంది అండి ఏంటంటే మేము పెట్టే భిక్షలో ఎటువంటి లోపాలు ఉన్నాయి అంటే ఐ మీన్ ఏవైనా సరే లోపాలు ఉంటే మమ్మల్ని మనం దేవుడికి అంటూ ఉంటాం కదా అంటే తల్లి నేను చేసే పూజలో ఎలాంటి లోపాలు ఉన్నా మీద కాపాడకండి నన్ను మా కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పి క్షమాపణ కోరుతాం కదా సో అట్లా చేసిన తర్వాత ఈ కార్యక్రమం అండి నిజంగా చాలా బాగా జరిగింది ఈ భిక్ష వచ్చిన భవానులు ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ అలాగే ప్రతి సంవత్సరం మా ఆరోగ్యం మా టీం మేమందరం బాగుండాలి కానీ ఆ దేవిమాల శివమాల ఎప్పుడు నేను వేస్తూనే ఉంటాను నా వంతు నేను ఇట్లా ఈ సనాతన ధర్మం గురించి పది మందికి చెప్తూనే ఉంటాను అలాగే ఈ సనాతన ధర్మం గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి తప్పకుండా మీరు చూడండి మనం వేరే మతాన్ని అసలు మనం ఇచ్చేయం మన మతం గురించి మన గురించి మన వంతు మనం చేస్తూ ఉంటాం థ్యాంక్ యూ అండి జై జయభవాని ఈ దసరా చాలా బాగా చేసుకోవాలి మీరు అందరూ అందరికీ ముందుగా हैप्पी दसरा